వెనక పెట్టించా. మాట ఇచ్చాడంటే, మాట ఇచ్చాడంటే, మాట ఇచ్చాడంటే జై జగన్, జై జగన్.
ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
విద్యార్థులు మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మెడికల్ కాలేజెస్, మెడికల్ హాస్పిటల్స్ ఏదైతే మన హయాంలో మనం తీసుకొని వచ్చినామో సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పించి మెప్పించి, అటువంటిది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము, అదేవిధంగా మా కర్మకాలి ఈ జిల్లాలో సత్యకుమార్ గారు ఒక హెల్త్ మినిస్టర్ గా ఉన్నారు, ఈ పెనుగొండలో ఒక మంత్రి కూడా ఉంది. వాళ్ళందరూ కూడా ఉన్నా కూడా ఈ పెనుగొండ హాస్పిటల్ ని ప్రైవేటీకరణ చేయడం ఎంత మాత్రం కరెక్ట్ అని అడుగుతున్నాం. ప్రైవేటీకరణ చే చేసేంత దౌర్భాగ్యం మీకేమొచ్చింది అని ఈ రోజు అడుగుతున్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల తరపున ఉంటూ పేదోళ్ళకి మంచిది చేయాలని చెప్పి బీద సాదా ప్రజలందరికీ కూడా మెడికల్ హాస్పిటల్స్, అదే విధంగా మెడికల్ కాలేజ్ సీట్స్ అందుబాటులో ఉండాలని చెప్పి ఈ యొక్క హాస్పిటల్ ని తీసుకుని రావడం జరిగింది మన హయాంలో. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పెత్తందారుల వైపు ఉంటూ దీన్ని ప్రైవేటీకరణ చేసేది ఎంత మాత్రం సమంజసం అని అడుగుతున్నాం. లోకల్ గా ఒక మంత్రి ఉంది, ఆమె నేను లోకల్ అనుకుంటా ఉంది. సవితమ్మ, నీకు ఓపెన్ ఛాలెంజ్, దీని వెంటనే నువ్వు ప్రైవేటీకరణ ఆపి మళ్ళా నువ్వు ప్రభుత్వానికి గవర్నమెంట్ కి మళ్ళా తిరిగిస్తే ఖచ్చితంగా నువ్వు లోకల్ అని భావిస్తాం. నేను కూడా వచ్చి నీకు క్షమాపణ చెప్పి సన్మానం చేస్తాను. అది కాకుండా తమాషాలు ఆడుతున్నారా అంటే ఉత్తరాఖండ్లో, గోవాలో కూడా ప్రజా వ్యతిరేకత వచ్చింది అని చెప్పి గవర్నమెంట్ పైన అక్కడ ఆ రోజు ఈ పీపీపీ విధానంని ఆపినారు. మీరెందుకు ఆపడం లేదు? ఇంత పెద్ద ఎత్తున ఈ రోజు ఈ ఒక జిల్లాలో, సత్యసాయి జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తుంటే మీరేం చేస్తున్నారు? మీరు ఎందుకు స్పందించడం లేదు? ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా తీర్చిదిద్దినారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ వచ్చినాయి, ఏరియా హాస్పిటల్స్ వచ్చినాయి, పిహెచ్సిలు వచ్చినాయి, కమ్యూనిటీ సెంటర్స్ వచ్చినాయి. ప్రతి ఒక్క ఫ్యామిలీకు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొని వచ్చినాం. ఈ రోజు మీరు దానంతా కూడా పక్కన పెట్టి మళ్ళీ ఇంకా మరీ అన్యాయంగా మీరు ఈ యొక్క హాస్పిటల్స్ ని మీరు ప్రైవేటైజేషన్ చేయడం ఎంత మాత్రం సమంజసమో, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కు కూడా మీరు లెటర్ రాసి పులివెందులలో మెడికల్ సీట్స్ వద్దు అని చెప్పడం చాలా దౌర్భాగ్యం. ఏదేమైతే ఏమి, చెప్పాడంటే చేస్తాడు జగనన్న కాబట్టి ఈ యొక్క పోరాటంని కొనసాగిస్తాం, జుడిషియరీకి వెళ్తాం. ఒకవేళ దాన్ని అధిగమించి చేసినా కూడా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని మేము పబ్లిక్ సెక్టర్స్ తీసుకొని వస్తామని మీ అందరూ కూడా సవినయంగా కోరుకుంటూ, ఈరోజు పెద్ద ఎత్తున మీరు చూడండి, ఈ మెడికల్ స్టాఫ్స్ అంటే నర్సెస్ కూడా వాళ్ళు పాల్గొంటున్నారు. అంటే ప్రతి ఒక్కరికి కూడా వైద్య విద్య విధానం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ మీ అందరికీ కూడా ఈరోజు ఈ పెద్ద ఎత్తున పోరాటంలో పాల్గొని ఈ యొక్క జిల్లాకు ఈ హాస్పిటల్ అనేది చాలా ఇంపార్టెంట్ అని పోరాడకి వచ్చిన ప్రతి ఒక్క అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియచేసుకుంటూ.
ఉన్నారు, మీరు బహుశా నిర్ణయించుకున్నారు కాబట్టి ఇది మళ్ళీ మీరు పబ్లిక్ సెక్టార్లో తేవాలి. అదే కాక విద్యార్థులకు చౌకగా విద్య వైద్య విద్యం అందించేలా ఆ రోజు ఆలోచించిన జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ ని ఆ రోజు ఆయన రిక్వెస్ట్ చేసి ఈ పదిహేడు కాలేజీలు తేవడం జరిగింది. మీరు పీపీపీ పద్ధతిని ఇమ్మీడియట్ గా మానుకొని దాన్ని విత్డ్రా చేసుకొని మళ్ళీ పబ్లిక్ సెక్టార్ లో తేవాలని మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు విద్యార్థులు మరియు వైసీపీ శ్రేణులు ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాం. దీనికి మద్దతు పలికిన ప్రతి ఒక్కరికి, విద్యార్థులు, విద్యార్థుల అసోసియేషన్స్ కి, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో పీపీపీ పద్ధతి మానుకోకపోతే ఈ నిరసన కార్యక్రమం మేము ఇంకా ఇంకా ఉధృతం చేస్తాం. రోడ్లపైన వచ్చి మళ్ళీ జ్యుడిషియరీని మేము ఆశ్రయించి ఎలాంటి పరిస్థితుల్లో ఈ పద్ధతి జరగకూడదని మేము ఫైట్ చేస్తామని తెలియజేస్తున్నాం.
భద్రం భద్రం ఫోన్లో.